ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. 11వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ హృదయాలలో దేవుని అందలి భయభక్తులు కలిగి జీవించండి. ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన నీతి న్యాయములు జరిగిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన మీతో ఒక నిబంధనను కూడా చేసుకుంటాడని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ప్రభు యందు భయభక్తులు కలిగి జీవించండి. దేవుని యందు భయభక్తులు మన వ్యక్తిగత జీవితంలోని మరియు మన కుటుంబ జీవితాలలోని గొప్ప ఆశీర్వాదాలను అనుగ్రహిస్తాయి. ప్రియులారా, దేవుడు భయభక్తులు గలవారిని నీతి మార్గములలో అనుసరించుచు న్యాయమును జరిగించు వారిని వారి యొక్క ఆపదలలో నుండి విడిపిస్తాడు. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికిని కాపాడబడుదురు అన్న వచనము ప్రకారము మనము భయభక్తులతో ప్రభువును కొలుచుచు పరిశుద్ధముగా జీవించాలని మన ప్రభు ఈరోజు మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఆయన భయభక్తులు గలవారిని నీతి మార్గములలో అనుసరించుచు న్యాయమును జరిగించు వారిని వారి యొక్క ఆపదలలో నుండి విడిపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మనము ఇటువంటి అనుభవము గల జీవితమును జీవించున్నామా, లేక నామమాత్రపు క్రైస్తవులుగా ఉన్నామా అని మనలను మనము ఈరోజు ఒక్కసారి పరిశీలన చేసుకోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు అన్న వచనము ప్రకారము నీతి అను ఛాతి కవచము ధరించుట ద్వారా హృదయమును కాపాడుకొనగలము. అనగా నీతి న్యాయాలను కవచముగా ఛాతికి ధరించుకోవాలి. ఎవరి నీతిని ధరించాలి అనంటే దేవుని నీతి. కారణం, ఏ మానవుడు నీతిమంతుడు కాడు. ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అన్న వచనము ప్రకారము దేవుని నీతి మాత్రమే మన హృదయాలను సాతాను నుండి రక్షించగలదు. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడతాం. ప్రియులారా, దేవుని నీతి కవచము మాదిరిగా మన హృదయాన్ని కాపాడుతుంది. కారణం, మన నీతి క్రియలు మురికి గుడ్డల వంటివని భక్తుడైన యెషయా పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనమందరము గమనించగలము. మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలెనాయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని నీతి మనలో విశ్వాసమును అధికము చేస్తుంది. దేవుని నీతి అబ్రహాములో నమ్మకమును కలుగజేసింది. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. సాతాను గురి ఎప్పుడు మన హృదయం మీదే. తప్పుడు బోధలు, తప్పుడు ప్రేరేపణలు అన్ని హృదయంలోనే కలుగజేస్తాడు. హృదయాన్ని కృంగదీసి అయోమయానికి గురిచేస్తాడు. మన హృదయంలో ఉన్న పరిశుద్ధతను, మంచితనాన్ని, సత్యాన్ని, ప్రేమను తొలగించి వేసి ద్వేషమును, శత్రుత్వమును, అపవిత్రతను మొదలైన వాటితో మన హృదయమును నింపుతాడు. కాబట్టి దేవుని నీతిని మనము అనుసరించినట్లయితే మనము ఆధ్యాత్మికముగా విశ్వాసములో ఎదగగలము. కాబట్టి ప్రియులారా, మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉండాలి. ఎందుకంటే ప్రియులారా, అబ్రహాము యొక్క విశ్వాసమతనికి నీతి అని ఎంచబడననుచున్నాము గదా అన్న వచనము ప్రకారము విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు అని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేయబడినది. ప్రియులారా, దేవుని నీతి మనలను ఆయన మార్గములను అనుసరింపజేస్తుంది. పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే, నా ప్రాణమునకు ఆయన సేదతీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించున్నాడు అన్న వచనము ప్రకారము మార్గాలను అనుసరించడములో హృదయము విఫలమైతే ఒక వ్యక్తి ఆధ్యాత్మిక హానికి గురవుతాడు.
పరిశుద్ధమైన నీతి మార్గములో అనగా నీతి ప్రవర్తన కలిగి ఉండగలము. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము దేవుని ఆజ్ఞలే మనలను నీతిని అనుసరించినట్లు చేస్తాయి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయుండిరి అన్న వచనము ప్రకారము జకరియా అను యాజకుడు, అతని భార్య ఎలిజబెతు ప్రభు ఆజ్ఞలలో నడుస్తూ నీతిమంతులుగా దేవుని దృష్టిలో ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. దేవుని వాక్యానుసారమైన జీవితము నీతిగల జీవితము. అటువంటి నీతిగల ప్రవర్తన మనకు నీతి ఆయుధముగా ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనకు అన్ని విధాల ఆశీర్వదించుటకు యేసు క్రీస్తు ప్రభువును మన నీతి కవచముగా చేయుటకు తండ్రి ఆయనను పాపముగా చేసి మన కొరకు సిలువకు అప్పగించాడు. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. తద్వారా మనము దేవుని నీతి అను మైమరుపును పొందుకున్నాము అన్న వచనము ప్రకారము ఉగ్రత దినమందు, యుద్ధ దినమందు ఛాతి కవచము మనలను మరణము నుండి రక్షిస్తుంది. ప్రియులారా, దేవుని నీతి మనలను మరణము నుండి రక్షిస్తుంది. దేవుని నీతి ద్వారా మన హృదయము కాపాడబడితే మన మనస్సు, మన తలంపులు, మన నైపుణ్యం, మన మాటలు, మన క్రియలు, చివరకు మన తనువు కూడా ఆయన కొరకు సమర్పించగలము. కాబట్టి అన్ని పరిస్థితులలోనూ హృదయ కవచమును ధరించుకోవాలి. దేవుని నీతి చివరి వరకు కలిగి ఆత్మీయ యుద్ధములో ముందుకే సాగిపోవాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొక్క పాపములను మరియు లోపములను ప్రభు ముందు ఒప్పుకొని ఆయన యొద్ద నుండి సమృద్ధి అయిన ఆశీర్వాదములను పొందుకోవాలని ఆయన కోరుకొనుచున్నాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎవరైనా సరే ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మిమ్మును చేయి విడవకుండా మీ పట్ల నీతి న్యాయములను జరిగించువాడై ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన భక్తులను నిత్యము కాపాడి సంరక్షిస్తాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ ఆపదలలో నుండి మిమ్మల్ని విడిపించి మీకు సహాయము చేసి మిమ్మల్ని విస్తరింపజేసి ఉన్నతమైన స్థలములో మిమ్మల్ని నిలబెడతాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, పరలోకమందున్న మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతకరమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ యొక్క ఎనలేని దీవెనలను పొందుకొనుటకు కావలసిన పరిశుద్ధ జీవితమును జీవించేటటువంటి కృపను ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నీ నెల కాలము చూచుటకు మాకెంతో గొప్ప ఘనతో, అవును, మా జీవితంలో అనేక కొరతలున్నాయి. అయ్యా, ఈ దినము మొదలుకొని అన్ని వేళలయందు నిన్ను మాత్రమే చూచుటకును మరి సమృద్ధిగా నీ ఆశీర్వాదములు నీ నుండి పొందుకొనుటకు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరకముగా మానసికముగా కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి నీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య, ప్రజల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాం, చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల పట్ల జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి సంఘటనలన్నీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాం. అయ్యా, బిడ్డల చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి దుష్టుని కన్ను నుండి బిడ్డల్ని మీరు సంరక్షించి కాపాడుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.